ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. Garikapadu check post దగ్గర తనిఖీలు చేపట్టిన పోలీసులు పైపుల లోడ్ లారీల్లో Hyderabad నుంచి guntur కు తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. Garikapadu check post దగ్గర తనిఖీలు చేపట్టిన పోలీసులు పైపుల లోడ్ లారీలో Hyderabad నుంచి guntur కు తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. పోలీసులు ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర రాత్రి సుమారు ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల మధ్యలో నంద్యాల నుంచి మెదక్ నుంచి మెదక్ మెదక్ జిల్లా నుంచి guntur కి పైపు లోడుతో వెళ్ళేటటువంటి లారీని, అది ఇన్వాయిస్ ని బట్టి మాకు తెలిసింది. సో ఆ లారీని మా ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర Garikapadu check post దగ్గర ఉన్నటువంటి ఎస్ఎస్సి టీము అండ్ ఇక్కడ ఉండేటటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా A P zero three T A four triple six అనేటటువంటి పైపులు కలిగినటువంటి లారీలో ఏదైతే క్యాబిన్ ఉందో ఆ క్యాబిన్ వెనక ఖాళీ గ్యాప్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఆల్రెడీ లారీ తోటి వచ్చింది కాకుండా సపరేట్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి క్యాబిన్ లో అక్కడ బాగా ప్లేస్ కలిగి ఉంది. ఆ ప్లేస్ లో మా వాళ్ళకి ఆ క్యాబిన్ ఉండేటటువంటి డిస్టెన్స్ ని బట్టి ఆ దూరాన్ని బట్టి వాళ్ళు అంచనా వేసి దాంట్లో ఎక్కి చూడడం జరిగింది. చూడడం జరిగితే దాంట్లో ఐదు కవర్లు కలిగినటువంటి పెద్ద బ్యాగ్స్ అట్టలతో అట్టపెట్టెల్లో డబ్బును కనుగోవడం జరిగింది. దాన్ని వెంటనే తీసి చూడగా సుమారు ఎనిమిది కోట్లకు పైగా డబ్బు ఉన్నట్లుగా తెలిసింది. సో వెంటనే మేము ఆ మిషన్స్ ఏదైతే డబ్బు కౌంట్ చేసేటటువంటి మిషన్లు కూడా తెప్పించడం జరిగింది. మేము ఇంటర్సెప్షన్ చేసినటువంటి దాన్ని సీజ్ చేసి ట్రెజరీలో డిపాజిట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఆ పర్టికులర్స్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా మనకి inter state check post, border check post, Garikapadu check పోస్ట్లో ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినట్లుగా ఇక్కడ ఒక వెహికల్ తనిఖీ భాగంలో ఆల్రెడీ కొంచెం క్యాష్ అనేది సీక్రెట్గా ఒక క్యాబిన్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని ఆ క్యాబిన్ ఎక్స్టెన్షన్ ప్లేస్ ఏరియాలోని ఒక ఫైవ్ బాక్సెస్ అట్టపెట్టెల్లో ఫైవ్ బాక్సెస్లో చాలా క్యాష్ తరలించడం ట్రై చేస్తున్నట్లున్నారు. సో అదే క్రమంలో మనం చెకింగ్లో భాగంగా క్యాష్ అంతా ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే యాజ్ పర్ ప్రోటోకాల్ ఆర్డీఓ గారు చెప్పినట్లుగానే యాజ్ పర్ ప్రోటోకాల్ అసలు ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఒకటి ఉంది, ఈఎస్ఎంఎస్ అని. ఆ ఈఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. At the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో ఇద్దరిని డ్రైవర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళతో పాటు ఉన్న హెల్పర్ని ఇద్దరు.